అరే వినయ్.
మా నమస్తే అందరికీ. ఇక బుర్జ్ ఖలీఫా దగ్గర ఉన్నా. అయితే మా ఫ్రెండ్కి ఒక వీడియో తీద్దామని వచ్చిన. వస్తూ వస్తూ పొద్దు పొద్దుగాలే చాయ్ తెచ్చుకున్నాం. ఈడ ఏది ముట్టినా కానీ అగ్గి లెక్క ఉంటాయి రేట్లు, ఘోరంగా రేట్లు ఉంటాయి. చాయ్ తెచ్చుకున్నా, చాయ్ పోసుకొని, లేకపోతే ఆకలి అవుతుంది పొద్దు పొద్దున, ఘోరంగా అవుతుంది పరిస్థితి. అండ్ మొన్ననే ఫ్రెష్గా ఇంటి దగ్గర నుంచి అప్పాలు వచ్చినాయి. ఇంటి దగ్గర నుంచి మన అప్పాలు వచ్చినాయి, మురుకులు. ఇలా వేసుకొని తింటే మజా వేరు, లొల్లి ఉంటుంది. చాయ్లో అప్పాలు వేసుకొని తింటే అది. అండ్ సో ఈ అప్పాలు నానేంత వరకు బుర్జ్ ఖలీఫా గురించి మీకు ఒక ఫ్యాక్ట్ చెప్తా. బుర్జ్ ఖలీఫా కట్టినప్పుడు ఫస్ట్ దాని పేరు బుర్జ్ దుబాయ్ అని అనుకున్నారు. దాని తర్వాత UAE second president Sheikh Khalifa bin Zayed Al Nahyan అని అతని పేరు ఉండే. సో అందులో నుంచి ఖలీఫా అని తీసుకున్నారు. సో బుర్జ్ ఖలీఫా అని పేరు పెట్టడం అయితే జరిగింది. సో దీని వెనకాల పేరుకున్న రీజన్ అది. అండ్ ఆయన చాలా వరకు ఫండింగ్ కూడా హెల్ప్ చేసిండట బుర్జ్ ఖలీఫా, ఆయన అబుదాబి ప్రెసిడెంట్ అప్పుడు. సో దుబాయ్ బుర్జ్ ఖలీఫా దానికి ఫండింగ్ కానీ ఫైనాన్షియల్గా హెల్ప్ చేసిండట. సో అతని పేరు మీదుగా బుర్జ్ ఖలీఫా అని పెట్టుకున్నారు. అండ్ బుర్జ్ అని అంటే యాక్చువల్గా బుర్జ్ మీనింగ్ ఏంటిదంటే, బుర్జ్ అరబ్ వర్డ్ అది, దాని మీనింగ్ టవర్ అని. అప్పాలైతే నానినాయి. చాయ్లో అప్పాలు వేసుకుని తింటే క్రేజ్ ఉంటుంది సుఖం.
ఏం అప్పాలు అవి?
కారపూస, గారెపాలు. దసరా వస్తుంది కదా, ఇంటికాంచి పంపిరు. దినంలా బుర్జ్ ఖలీఫా దగ్గర అప్పాలు తింటున్నాం అంటే క్రేజీ ఉండాలి మనం.